ఒక ఇంటర్నేషనల్ ఇంటర్నేషన్ల్ మరింత చేరువుగా ఉంటది దగ్గరగా ఉంటది వైజాగ్ అనేది దాన్ని ఇప్పుడు అక్కడ ఉన్న ఇన్వెస్టర్లు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరికి కూడా అభివృద్ధి జరుగుతుందంటే ప్రజలకి ఉపాధి అవకాశాలు మరిన్ని చేకూరుతాయి ప్లస్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ గా ఏ ఏ ఫ్లైట్ ఎక్కాలన్నా సరే చాలా చాలా స్పీడ్ గా కానీ ఏదైనా సరే కొన్ని పనులు జరగడానికి అవకాశం ఉంటది అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు మేము తీసుకొచ్చాము క్రెడిబిలిటీ చంద్రబాబు నాయుడు గారు కొట్టేస్తున్నారు అది మాట్లాడుతున్నారు మీరేమో ఈ రెండు వేల పదహారులోనే చూసామండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలు కూడా చూశారు ఉత్తరాది ప్రజలందరూ కూడా తెలుసు అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది ఇప్పటి నుంచి కాదు అప్పుడు దాదాపుగా వాళ్ళకి ఒక పది పదిహేను ఏళ్ళు అది అక్కడ అక్కడ భోగాపురంలో ఉన్న ఆ రోజు కూడా ల్యాండ్లు తీసుకుంటాం కానీ డెవలప్మెంట్ జరగడం కానీ ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుందంటేనే చుట్టుపక్కల కంపెనీలు ఇన్వెస్టర్లు అందరూ రావడం జరిగింది అక్కడ దగ్గరగా ఇప్పుడు ఏంటంటే ఈయన అధికారంలో ఉన్నాడు లేరు కాబట్టి ఇప్పుడు దాన్ని ఏది చేసినా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వం ఏది చేసినా సరే నేనే చేశాను నేనే చెప్పాను నేనే చెందానని చెప్పేసి డప్పు కొట్టుకోవడం స్టార్ట్ చేశాడు ప్రజల్ని అబద్ధం నిజాలు ఇలాంటివన్నీ నమ్మిచ్చాలి ఇలాంటివన్నీ నమ్మిచ్చేషల్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఉన్న గత ప్రభుత్వంలో కూడా అంతే కదా ఆయన ఇచ్చిన మీడియాలో కూడా ప్రతి కూడా ఆయన ఏంటంటే అవి అబద్ధాలు చెప్పగా మా దగ్గర వందలాది వీడియోలు ఉన్నాయి మా మొబైల్ ఓపెన్ చేస్తే చూడొచ్చు ఆయన కొడితే ఊరికి వచ్చేస్తా ఆ రోజున ఎంత పోగాపురం ఎయిర్పోర్ట్ ఆపాలని చెప్పేసి ఆయన అక్కడ ప్రజల దగ్గర ఎంత గట్టిగా ఆ రోజున బహిరంగంగా ఉన్న మీడియా వేదిక పైన ఉన్నప్పుడు కూడా అక్కడ మా బంధువులందరూ కూడా ఉత్తరాదిలో వాళ్ళని కూడా ఇప్పుడు చెప్పారు మాకు ఆయన అడ్డుకోవాలని చెప్పి శత విధాల ప్రయత్నించిన వ్యక్తి ఆయన ఉత్తరాది అభివృద్ధి పడితే ఆయన చూడలేడు ఉత్తరాది ప్రజలకి ఎందుకంటే ఆయనకి అక్కడ అక్కడ ప్రభుత్వం ఆయన ఆయన బలంగా చూసుకోవచ్చు జగన్ రెడ్డి గారు అమ్మగారిని అక్కడ నిలబెడితే ఆయన లేని పరిస్థితి అక్కడ అందుకని ఆయన ఉత్తరాది అంటే ఆయన ప్రజల మీద ఆయనకి మక్కువ లేదు ఆయనకి కాబట్టి అంటే ఇప్పుడు ఏంటంటే ఆయన మళ్ళీ ఇదే స్టాండ్ తీసుకొని నేను చెప్తేనే జరిగింది నేను చెప్తేనే తీసుకొచ్చారు అనేది ఆయన ఒక ఉద్దేశంతోనే ఇలాగా వీళ్ళు సోషల్ మీడియా ఉంటారు కదా వీళ్ళు జగన్ రెడ్డి దగ్గర ఇలాంటి సోషల్ మీడియాలోనే ఇలాంటి చేశాడు మాట్లాడుతూ అప్పుడు నేను ఎంత నితిన్ గడ్కరీ అడిగి తెలుసు తెలుసు ఆయన అడగండి అది దాని మీద మీరేమంటారు అప్పుడు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఉన్న యువత అందరికీ తెలుసు అండి ఆ రోజున జనవరి నాలుగో తేదీ నితిన్ గడ్కరీ జగన్ కి ఢిల్లీ పిలిపించారు జిఎంఆర్ చంద్రబాబు బినామీ అంటున్నారంట భోగాపురం ఎయిర్పోర్ట్ ఆపేశారంట ఏం ఏమి పిచ్చా అని అని జగన్ నితిన్ గడ్కరీ ప్రశ్నించారు ఈ చంద్రబాబు ఏదైనా మీరు ఉంటే మీరూ తెలుసుకోండి కానీ ఇన్వెస్టర్లు ఉన్న పోర్ట్ నేషనల్ హైవే జోలికి వస్తే పని తీవ్రంగా ఉంటాయి ఆ రోజుల్లోనే హెచ్చరించారు అది అప్పుడు ఉన్న యువత అందరూ చూసారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆ రోజుల్లో అప్పుడు శంషాబాద్ విషయంలో మన్మోహన్ సింగ్ గారు కూడా రాజశేఖర్ రెడ్డి గారికి లాస్ పేయడం అనేది కూడా ప్రభుత్వం చూసారు అప్పుడు మలేషియా ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఉంది ఇలాంటి పరిస్థితుల్లో మీరు జిఎంఆర్ సంస్థ చేస్తున్న ఎయిర్పోర్ట్ పనులు అడ్డుకుంటే మన భారతదేశానే కాదు మన వైజాగ్ అనే కాదు భారతదేశాన్ని కూడా చట్ట పేరు వస్తుందని కూడా అప్పుడు మనం చూశారు తెలుసు అన్ని ఇప్పుడు మళ్ళీ మీరేదో కొత్తగా డబ్బు స్టార్ట్ చేశారు నేను చెప్తేనే వచ్చింది చెప్పేసి ప్రజలను మళ్ళీ మబ్బి పెట్టాలని చూస్తున్నారంటే మాట్లాడుతున్నాడు ఇప్పుడు ఒంట వరకు అధికారంలో ఉన్నాడు ఈ రోజు అధికారం పోయింది అధికారం ఏదో ఒకటి బయటికి తీసుకురావాలి లేదంటే ప్రభుత్వం చేసే పథకాలన్నీ కూడా నేను చేశానని చెప్పుకోవాలి ప్రజలకి అలా ఉద్దేశంతో ఉన్నది వాళ్ళకు సాక్షి మీడియాలో ఏమి ఉంటుంది అంతా అసభ్య ప్రచారాలు ఇలాంటివన్నీ చేసుకుంటూ వాళ్ళు కాలం వెళ్తున్నారు అంతే ప్రస్తుతానికి భోగపురం అనేది అవసరం లేదు అన్న వ్యక్తి ఇప్పుడు కంప్లీట్ అవగానే అది నేనే చేశాను నాదే అని ఒకప్పుడు అతను పరిపాలన ఉన్నప్పుడు అది భోగాపురం ఎయిర్పోర్ట్ అవసరం లేదు ఇక్కడ సరిపోద్ది అన్నారు కదా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు పూర్తిగా తీసుకున్నారు ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉండాలి అనేటువంటి అంటే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం మూడు జిల్లాలకి అనుకూలంగా ఉంటది ఈ ఎయిర్పోర్ట్ పెట్టడం వల్ల ఇప్పుడు కట్టడం వల్ల చాలా ఎక్సలెంట్ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో చూసినట్లయితే ఇక్కడ విశాఖపట్నంలోనే ఏగ ఎయిర్పోర్ట్ ఉంది కదా అక్కడే ఏగలు తోలుకుంటున్నారు ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎర్ర బస్సులు కూడా రావు అలాంటి వాటిదారు ఎయిర్పోర్ట్ ఎందుకని దాన్ని ఎగతాళిగా మాట్లాడాడు ఇప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఇలాంటి మాటలు ఇది నాకు క్రెడిట్ అంటే నాదే అన్నట్టు చెప్పుకుంటుంది అతను ఏం క్రెడిట్ లేదు ఇందులో కనీసం ఒక ఇటు పెట్ట కూడా అతని పరిపాలనలో పెట్టలేదు ఒక సింగిల్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయలేదు సమ్మంతా అతను అనుచరుల కోసమే దోచుకున్నారు తప్ప మరి వేరే వాళ్ళ ప్రజలకు కూడా పెట్టలేదు ఏమంటే అమ్మఒడి అన్నాడు తప్ప అమ్మఒడి లేదు బొమ్మ ఒడి లేదు ఏదీ లేదు ఒక్కరికి ఇచ్చాడు ఇప్పుడు ఇంట్లో ఎంతమంది అంత అంతమందికి ఇస్తాడు చంద్రబాబు నాయుడు ఇది గ్యారంటీ ఇది ఎంతమంది అయితే అంత మందికి ఇచ్చినేలా ఒక్కడికి కూడా మీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అతను అవసరం లేదు అన్న ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఆ చంద్రబాబు కంప్లీట్ చేసిన తర్వాత మేమే చేసామని అంటున్నాడు కరెక్ట్ చుట్టూ చాలా మంది ఉంటది చేసేవాళ్ళు ఉండాలి అది చేయగలరు అందరూ చేయలేదు మాటలు చుట్టూ ఎయిర్పోర్ట్ దగ్గర ఇక్కడ ఇక్కడ నూట యాభై కిలోమీటర్ల లోపల ఎయిర్పోర్ట్ వద్దాడు ఇవాళ ఎయిర్పోర్ట్ వచ్చింది అంటే నేనే ఇచ్చానంటే జనాలు నమ్మే అంత బస్థితులు లేదు జనాలు చాలా తెలియని అంత తెలియదు ఎవరు రావట్లేదు ఇక్కడ మంచిగా జరిగింది పక్కనే విజయనగరానికి మనకు మధ్యలో వచ్చిందంటే ఆనందించే ఇప్పుడు గతంలో చూసినట్లయితే అక్కడ ఎర్ర బస్సులు కూడా వెళ్ళవు అక్కడ అది అవసరమా అంత డబ్బులు ఖర్చు పెట్టారు అనుకుని జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు అక్కడ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో కూడా ఏ గారు తోముకుంటున్నారు ఇక్కడ ఎయిర్పోర్ట్ అవసరమాని ఇలాగని చేసినట్టు మాట్లాడు ఇప్పుడు కంప్లీట్ అయ్యేటప్పటికి ఇది నేనే కంప్లీట్ చేశాను నేనే చెప్పి చేశాను అన్నాడు చిత్తం కదా మాట చెప్పొచ్చు కానీ పని జరిగేది మాత్రం దొరికిందే లేదని అనుకోవాలి కదా అనుకుంటున్నాను పని జరిగింది ఎర్ర బస్ అంటే ఇప్పుడు చాలా బాగా చాలా బలిపి వెళ్తాను ఎందుకు వెళ్లేదు వెళ్తున్నాయి கல் காய் மனசு மார்கால போலே எண்ணூடு கதா நான் மஞ்சே எப்பாந்தி வெறிப்பிட்டேன்